హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome to making with Swarna. పెద్దల మాట చద్దన్నం మూట, 100% ఒప్పుకుని తీరాల్సిన మాట అండి ఇది. ఇప్పుడున్న ట్రెండ్ ఏంటంటే ఇడ్లీలలో కూడా చికెన్ వేసుకునే తినే రోజులు మారాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన ఆరోగ్యానికి ఎంతో మంచిదైన చద్దన్నం ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తానండి. ముందుగా మట్టి సట్లో ఉడికించుకున్న అన్నం వేసుకోవాలి. వేడన్నమేనండి, కాస్త చల్లార్చి వేశాను. ఇప్పుడు కాచుకున్న పాలు పోసుకోవాలి. కాస్త గోరువెచ్చగా ఉన్నాయండి పాలు. ఇప్పుడు ఇందులో ఒక స్పూను మజ్జిగ పోసుకోవాలి. పెరుగు కంటే కూడా మజ్జిగ పోసి తోడు పెట్టండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెం పెద్దగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు పెట్టుకోవాలండి. తర్వాత పచ్చిమిర్చి పెట్టుకోవాలి. నేను పాలు కాస్త పలచగా ఉన్న పాలే పోసానండి. అదే మీరు చిక్కగా ఉన్న పాలు పోసారనుకోండి, అన్నంలో కొంచెం వేడి నీళ్ళు పోసి తర్వాత పాలు పోసుకుంటే చక్కగా తోడుకుంటుంది. ఇప్పుడు రాత్రంతా ఇది మూత పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. మీకు చూడండి, మరుసటి రోజు ఉదయం మీకు చూపిస్తున్నాను, చక్కగా తోడుకుంది. నేను కాస్త పచ్చిమిర్చి ఎక్కువ పెట్టానేంటి అనుకుంటున్నారా? ఈ పచ్చిమిర్చి తినేది నేనేనండి. పెరుగన్నం కానీ మజ్జిగన్నం కానీ పచ్చిమిర్చి నంచుకుని తింటే భలే ఉంటుంది. ఇలా ఎంతమందికి అలవాటు ఉందో నాకు తప్పకుండా కామెంట్ చేయండి. రాళ్ళుప్పు వేసుకోండి, సాల్ట్ కంటే కూడా రాళ్ళుప్పే మంచిది. రాళ్ళుప్పు వేసుకుని ఇలా పచ్చిమిర్చి నంచుకుని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయటం కాదండి, చేసుకుని తినండి, చాలా మంచిది. ఈ ఎండలకైతే ఇంకా మంచిది. సీజన్ ఏదైనా కానీ ఈ అన్నం చాలా చాలా మంచిదండి. ఊరికే అన్నారా మరి ఓల్డ్ is gold అని. ఇందులోకి ఏ పచ్చడి ఉన్నా కానీ హ్యాపీగా తినేసేయొచ్చండి. పచ్చిమిర్చి అంత మంట లేదు, అందుకే నేను మళ్ళీ కొంచెం పచ్చడి వేసుకుని కలుపుకుని తింటున్నాను. చాలా బాగుంది. ఈ చద్దన్నం తయారు చేసిన విధానం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.